జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ ఒమాన్ సలాల వారి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జాతీయ గీతాలతో ఘనంగా నిర్వహించారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవనీయులైనటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ సలాల ప్రెసిడెంట్ భద్ర యాదగిరి గారు, వైస్ ప్రెసిడెంట్ దీపక్ గారు, కోఆర్డినేటర్ బాలకృష్ణ గారు, గ్రూప్ ఇన్ఛార్జ్ గంగస్వామి గారు, అడ్వైజర్ డాక్టర్ వైద్య గారు, సెక్రటరీ రవీంద్ర గారు, జాయింట్ సెక్రటరీ మహేష్ గారు, ట్రెజరర్ హఫీజ్ గారు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ శేఖర్ గారు, సపోర్ట్ మెంబర్స్ రామకృష్ణ గారు, రవికుమార్ గారు, సద్దాం గారు, కిరణ్ గారు, క్యాంప్ ఇన్ఛార్జెస్ హరీష్ గారు, భాస్కర్ గారు, అనిల్ గారు, రవి గారు, రాజు గారు, ప్రవీణ్ గారు, విజయ్ గారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ సలాల మహిళా ప్రెసిడెంట్ కమల కుమారి గారు, వైస్ ప్రెసిడెంట్ రాజీ గారు, కోఆర్డినేటర్ అలేఖ్య గారు, సెక్రటరీ బేబీ సరోజిని గారు, జాయింట్ సెక్రటరీ బేబీ గారు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రాణి గారు, సపోర్ట్ మెంబర్స్ అనంతలక్ష్మి గారు, రమణమ్మ గారు, దివ్య గారు, రాజమణి గారు, బేబీ గారు, కమిటీ మెంబర్స్ అందరూ హాజరయ్యే 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కమిటీ మెంబర్స్ అందరూ ఒకే వేదిక మీద కలుసుకోవడం, పరిచయాలు చేసుకోవడం జరిగింది. హాజరైన వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనంతరం విందు భోజనంతో ముగిసింది.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.